tirumala విద్యా సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. రాజుల తాళ్లవలసలోని తిరుమల క్యాంపస్ లో నిర్వహించిన అవగాహన సదస్సుకు సుమారు ఏడు వేల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు కలిసి హాజరయ్యారు. తిరుమల విద్యా సంస్థల రెసిడెంట్ డైరెక్టర్లు తల్లిదండ్రులు సందేహాలను నివృత్తి చేస్తూ పలు అంశాలపై అవగాహన కల్పించారు.
తిరుమల విద్యా సంస్థలు అత్యుత్తమ పాఠ్య ప్రణాళికతో విద్యాబోధన అందిస్తున్నాయి. క్రమశిక్షణ, ఉన్నత ప్రమాణాలతో విద్య, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, నిరంతరం ప్రోత్సాహం అందించే యాజమాన్యం, విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు నేతృత్వంలో ప్రతి ఏటా అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నారు. తిరుమల విద్యార్థులు అకాడమిక్స్లోనే కాకుండా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనూ ర్యాంకుల పంట పండిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఒక్క మంది ఐఐటి సీట్లు సాధించారు. డెబ్బై మంది ఎన్ఐటీల్లోనూ, ఇరవై తొమ్మిది మంది ట్రిపుల్ ఐటీల్లోనూ సీట్లు పొందారు. మరోవైపు ఆరు వందల మంది విద్యార్థులు పలు డీమ్డ్ టు బి యూనివర్సిటీల్లోనూ, బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ సీట్లు సాధించారు. నీట్లో ముప్పై నాలుగు మంది ర్యాంకులు సాధించి ఎంబీబీఎస్లో చేరారు. పదవ తరగతి తరువాత విద్యార్థులు భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్లాలి, జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు ఎలా సిద్ధం కావాలి, దీంతో పాటు పలు అంశాలపై విద్యార్థులు, తల్లిదండ్రులకు తిరుమల విద్యా సంస్థల రెసిడెంట్ డైరెక్టర్లు కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ, ఈ మృత్యుంజయరావులు సంపూర్ణ అవగాహన కల్పించారు. పాఠశాల ఇంటర్లో చేరబోయే విద్యార్థుల తల్లిదండ్రుల సందేహాలను నివృత్తి చేశారు. తిరుమల విద్యా సంస్థలు నిర్వహించే స్కాలర్షిప్ టెస్ట్కు రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు హాజరయ్యారు. అవగాహన సదస్సును రెసిడెంట్ డైరెక్టర్లు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తిరుమల విద్యా సంస్థలు అనుసరిస్తున్న academic curriculum, new education policy, క్రమశిక్షణ, విద్యార్థులను తీర్చిదిద్దే విధానం, హాస్టల్ ఫెసిలిటీస్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు.
సాయిశ్రీ.
స్థాయిని మనం ఊహించకుండా వాటిని క్యాలిక్యులేట్ చేయకుండా పెట్టడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇకపోతే
తిరుమల విద్యా సంస్థలు ఉత్తరాంధ్రలోని మంచి గుర్తింపు పొందాయని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. తమ పిల్లలను ఇక్కడ చదివిస్తున్నామని, మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్పారు. తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు సాధిస్తున్న విజయాలను చూసి తాము ఇక్కడ చేర్పించేందుకు తమ పిల్లలను తీసుకొచ్చామని తల్లిదండ్రులు చెప్పారు. స్కాలర్షిప్ టెస్ట్ బాగా రాశామని, తిరుమల విద్యా సంస్థలో చేరాలన్నదే తమ ఆకాంక్షని పిల్లలు చెబుతున్నారు.
నా పేరు లావణ్య సార్. నేను మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. మా మా స్టూ మా కిడ్స్ లాస్ట్ శ్రీ చైతన్య స్కూల్ నుంచి స్కూల్లో చదువుకున్నారు. మేము కొన్ని అంటే వేస్ ద్వారా తెలుసుకొని ఈ స్కూల్లో అడ్మిషన్ కోసం అవగాహన సదస్సు పెట్టారు కదా ప్రోగ్రామ్, దానికోసం టూ డేస్ ముందు ఎన్ ఎన్రోల్మెంట్ చేసుకొని బుక్ చేసుకొని ఇక్కడి వరకు వచ్చాము సార్. ఈ వీళ్ళ స్పీచెస్ అన్నీ విన్నాక చాలా ఎమోషన్ అయ్యాము. అంటే అనిపించింది, ఇందులో వేస్తే మా పిల్లలకి లైఫ్ అంటే సెక్యూర్గా ఉంటుంది అనేసి ఒకటి, అది ఎదర్ ఎడ్యుకేషన్ పరంగా, విలువల పరంగా, అన్ని పరంగా ముందుకు వెళ్తారనేసి ఒక స్ట్రాంగ్ నమ్మకం వచ్చింది. కైండ్లీ కోరుకుంటున్నాను ఏంటంటే ఇందులో ఒక అడ్మిషన్ రావాలని.
ఆ, మేము సాలూరు నుంచి వచ్చాము. మా పాప టెన్త్కి వస్తుంది, కమింగ్ టెన్త్. సో తనకి అవేర్నెస్ కోసం అని చెప్పి తీసుకొచ్చాము. ఆ, ఇక్కడ స్టాఫ్ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Everything they told very well and awareness camp అయితే చాలా సక్సెస్ఫుల్గానే జరిగింది and everything they arranged very well. So thank you.
నా పేరు కృష్ణకుమారి అండి. మీ మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం. పాప అండి. ఆ, పాప ఇప్పుడు టెన్త్ ఇంటర్ జాయిన్ చేయడానికని వచ్చాము. అంతా బాగానే ఉందండి. మీటింగ్ అయితే బాగానే ఉంది. ఫోర్ ఫోర్ మంది ఫోర్ మెంబర్స్ డైరెక్టర్స్ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పారనమాట.
అవగాహన సదస్సు అయితే బాగా చెప్పారు, చాలా ఎక్స్ప్లెయిన్ బాగా గుడ్ గుడ్ ఎక్స్ప్లెయిన్ అనమాట, బాగా చెప్పారు. దానివల్ల ప్రతి వాళ్ళకి కూడా నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా నాలెడ్జ్ అనేది వస్తుంది అన్నమాట. అంటే ఈ స్టెప్ ఏంటి, ఏ స్టెప్ ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ జాయిన్ అవ్వాలి ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్పారు మాకు.
బి భాస్కర్రావు, మాది నేటివ్ ఎస్కోట, శృంగవరపుకోట పక్కన వెంకటరమణపేట అనే విలేజ్. మా పెద్ద అమ్మాయి ఇక్కడే ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే తిరుమలలోనే చదువుతుంది. ఎడ్యుకేషన్ కూడా బెటర్. అంటే నేను జాయిన్ అయినప్పుడు స్టాండర్డ్ కంటే ఇప్పుడు నైన్ టెన్త్కి వెళ్తుంది. దా అమ్మాయి చాలా ఇంప్రూవ్ అయింది ఎడ్యుకేషన్లో, చాలా బాగుంది. అందుకనే దానికి ఇంప్రెషన్ అయ్యే ఈ మా చిన్న అమ్మాయిని కూడా మా చిన్న అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఈరోజు ఎగ్జామ్ రాయించి మళ్ళీ జాయిన్ జాయిన్ చేయాలని ఆశతో వచ్చాము.
మంచి స్కూలు, మంచి కాలేజీ, మంచి మంచి ఇన్స్టిట్యూటు, మార్లవేల ఎథిక్స్ ఉన్నాయి. అందరూ మన ఉత్తరాంధ్రకి సెంటర్ పాయింట్ ఇది. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంకి అందరి మంది అందరి పేరెంట్స్ కూడా అందుబాటులో ఉన్న మంచి ఏకైక ఇన్స్టిట్యూట్ ఇది. అటు ఐఐటి కానీ ఇటు మెడికల్ కానీ మంచి క్యాంపస్ కాబట్టి పిల్లలు ఇక్కడ పెడితే సక్సెస్ అవుతున్న కాన్సెప్ట్ మీద ఇక్కడ రావడం జరిగింది.
నేనైతే చాలా వరకు క్వశ్చన్స్ వదిలేసాను. కొన్ని కొన్ని ఈజీవి ఇచ్చారు, టఫ్ కూడా ఇచ్చారు. స్కూల్లో నార్మల్ సిబిఎస్ఈ స్టేట్ సిలబస్ వాళ్ళు అటెంప్ట్ చేయగలిగినవి అయితే అన్ని రాస్తాను. ఇంకా కొన్ని ఐఐటి లెవెల్ కూడా ఇచ్చారు, అలాంటివన్నీ వదిలేసాను.
నేను ఎయిత్ క్లాస్ ఎగ్జామ్ రాసాను.
పేపర్ ఎలా ఉంది?
పేపర్ ఈజీగానే ఉంది.
సీట్ వస్తుందా?
వస్తుంది.
నా పేరు జీ పుణ్యకీర్తన. నేను నర్సీపట్నం నుంచి వచ్చాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతున్నాను. ఎంట్రన్స్ ఎగ్జామ్ పేపర్ బాగానే ఉంది, పర్లేదు.
సీట్ వస్తుందా?
వస్తుంది.
నువ్వు ఏ క్లాస్ రాసావు?
టెన్త్.
నీ పేరు?
యోషిత.
ఏ ఊరు నుంచి వచ్చావమ్మా?
గుణుపూరుపేట.
ఉం?
గుణుపూరుపేట.
ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
సీట్ వస్తుందా?
ఏమో తెలీదు.
Studying uh, seventh class, coming to eighth class. Um, exam paper is very easy, but I will get time saying that I will get a seat. Thank you.
నా పేరు నిహారిక, నేను అనకాపల్లి నుంచి వచ్చాను. ఎగ్జామ్ చాలా టఫ్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎగ్జామ్ అంతా చాలా బాగానే ఉంది. చాలా బబ్లింగ్స్ అయి చాలా ఎగ్జామ్ అది నేను ప్రిపేర్ అయినట్టుగానే ఎగ్జామ్ అది చాలా బాగానే వచ్చింది. నేను బాగా ఆన్సరింగ్ అది చేశాను. చాలా టఫ్గా అది ఇది అనుకున్నాను, కానీ అదేం లేదు, చాలా ఈజీగా ఉంది. బాగానే లాస్ట్ దాకా అటెంప్ట్ చేశాను. సారాలు అక్కడ చెప్పిందంతా నేను బాగా అర్థం చేసుకొని దాన్ని పేపర్ మొత్తం నీట్గా అన్నీ చూసుకొని బాగా అటెంప్ట్ చేశాను. రీజనింగ్ క్వశ్చన్స్ అయ్యి చాలా బాగానే రాశాను. అన్నీ టఫ్గా అది ఇది అనుకున్నాను, కానీ ఆ ఏం టెన్షన్ లేదు. సార్ చెప్పిన బట్టి నేను బాగానే అన్నీ అర్థం చేసుకొని నేను రాశాను.
నా పేరు బి ధనశ్రీ. ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంది, బాగా రాసాము.
తిరుమల విద్యా సంస్థలు విశాఖలో ప్రారంభించిన నాటి నుండి అవగాహన సదస్సులను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని రెసిడెంట్ డైరెక్టర్లు కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ, ఈ మృత్యుంజయరావులు తెలిపారు. రాజుల తాళ్లవలసలోని తమ క్యాంపస్లో నిర్వహించిన అవేర్నెస్ క్యాంపుకు మంచి స్పందన వచ్చిందని అన్నారు. పిల్లలకు స్కాలర్షిప్ టెస్టులు నిర్వహించి తల్లిదండ్రులకున్న అపోహలు తొలగించి పలు అంశాలపై అవగాహన కల్పించామని చెప్పారు.
ఈరోజు తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం క్యాంపస్ నందు ఆరతాళ్లవలస క్యాంపస్ నుంచి క్యాంపస్ నందు ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడిన అవగాహన సదస్సుకి విశేషంగా విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు హాజరవ్వడం జరిగింది.
సార్, చాలా మందికి ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, సిబిఎస్ఈ ఐసిఎస్ఈ వాళ్ళు దేనికి ఇంటర్మీడియట్ అనేది.
దాదాపుగా రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు
ఇంటర్మీడియట్ మాత్రం ఒక స్టేజ్ మాత్రమే.
స్కాలర్షిప్ టెస్ట్ రాయడం జరిగింది.
మేము ఆఫర్ చేసేది స్టేట్ బోర్డ్ సిలబస్.
అలాగే పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కలిసి దాదాపుగా ఈరోజు తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం ఆరతాళ్లవలస క్యాంపస్ నందు నిర్వహించబడిన అవగాహన సదస్సు విశేష ఆదరణ పొందింది.
ఎవరైనా
ఈ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ఈ అవగాహన సదస్సుకి రావడం జరిగింది. దాదాపుగా రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు పరీక్ష హాజరయ్యారు, స్కాలర్షిప్ టెస్ట్కి హాజరయ్యారు. అలాగే పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కలిపి దాదాపు ఏడు వేల మంది వరకు మా క్యాంపస్ని క్యాంపస్లో హాజరవ్వడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు వచ్చిన పేరెంట్స్ అందరూ వారికి ఉన్న సందేహాలు నివృత్తి చేసుకున్నారు. అంటే మా అకాడమిక్ కరికులం గురించి కానివ్వండి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి కానివ్వండి, అలాగే విద్యార్థుల పట్ల పేరెంట్స్ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ గురించి మేము వివరించడం జరిగింది. అందరూ పేరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకున్నందుకు మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుమల వైజాగ్ విద్యా సంస్థలు నిర్వహించినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున సక్సెస్ అయిందండి. మేము ఊహించిన దానికంటే చాలా అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు స్కాలర్షిప్ టెస్ట్ రాయటం జరిగింది. అదేవిధంగా వాళ్లతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చి ఈ సదస్సులో పాల్గొనడం జరిగింది. మేము విద్యార్థులకి టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ చేరేటువంటి విద్యార్థులకి ఉన్నటువంటి అపోహలు తొలగిపోవడానికి మేము వాళ్ళకి దాదాపు రెండు గంటల సేపు ఈ ఎగ్జామినేషన్ గురించి, అదేవిధంగా నీట్ ఎగ్జామినేషన్ గురించి, మేము కండక్ట్ చేసేటువంటి చేసినటువంటి స్కాలర్షిప్ టెస్ట్ స్కాలర్షిప్ టెస్ట్ గురించి చెప్పడం జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా చాలా శ్రద్ధగా సదస్సు ముగి ముగిసే వరకు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇంత పెద్ద ఎత్తున ఈ అవగాహన సదస్సును విజయవంతం చేసినందుకు పేరు పేరున ఇప్పుడు వచ్చినటువంటి పేరెంట్స్కి, అదేవిధంగా మా పూర్వ పేరెంట్స్కి, విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నామండి.
ఈ వైజాగ్లో తిరుమల ఆ, విశాఖపట్నం బ్రాంచ్ పెట్టినప్పుడే మేము అందరం అనుకున్నాం, చైర్మన్ సార్తో సహా మేము ముగ్గురు డైరెక్టర్లు కూడా. అంటే పెట్టడానికి మెయిన్ ఉద్దేశం నార్త్ ఆంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో వీళ్ళకి పేరెంట్స్కి, పిల్లలకి ఈ J E E advance, J E E mains, NEET గురించి బాగా అవగాహన కల్పించి, సరే ఎవరైతే మన దగ్గర అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళు వాళ్ళకి క్వాలిటీ విద్యను అందించి మరి ఆ పిల్లలందరూ బాగా సెటిల్ అయ్యేలాగా మనం చెయ్యాలి అని మనం అప్పుడే ఆ, ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో అప్పుడే అనుకున్నాం. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ అవగాహన సదస్సు కండక్ట్ చేస్తూ ఉంటాం. మరి ఈరోజు ఈ సంవత్సరం ఈ రోజు ఫస్ట్ అవగాహన సదస్సు అయింది. భారీ సంఖ్యలో అంటే పేరెంట్స్ వరకు ఒక దగ్గర దగ్గరగా ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మంది పేరెంట్స్కి మేము ఈ ఎగ్జామ్స్ మీద అవగాహన కల్పించాం. వాళ్ళు కూడా చివరిదాకా చాలా శ్రద్ధగా విన్నారు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఎగ్జామ్ రాశారు. సరే, అందరికీ మేము అడ్మిషన్ ఇవ్వలేకపోవచ్చు, బట్ మేము చెప్పిన విషయాలు వాళ్ళు చాలా శ్రద్ధగా విని అవి వాళ్ళకి చాలా మంచి ఇన్పుట్స్ అవుతాయి. సో that వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోవచ్చు ఫ్యూచర్లో. సో చాలా ఆనందంగా ఉంది. పేరెంట్స్ అందరికీ ఆ, ధన్యవాదాలు. అంటే tenth class intermediate exams, I P ఎగ్జామ్స్కి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే ఆ, వీళ్ళు ఇక్కడ చదివిన క్వశ్చన్ అక్కడ రాదు, ఇండైరెక్ట్గా అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తాయి. కానీ ఐపీలో మరి డైరెక్ట్గా వీళ్ళు చదివిందే వస్తుంది కాబట్టి భయపడకుండా దానికి ప్రాక్టీస్ చేసి, రైటింగ్ ప్రాక్టీస్ చేసి, పర్టికులర్గా మరి రెండు ఎగ్జామ్స్కి కూడా రైటింగ్ స్కిల్స్ ఉండాలి. అది ఓఎంఆర్ షీటు బబులింగ్ అంటే వేరేగా ఉంటుంది, కానీ వీళ్ళు రాయాలి కాబట్టి ఎగ్జాంపుల్స్ రాయడం, గ్రాఫ్స్ డ్రా చేయడం, అండర్లైన్ చేయడం, ఇలాంటి రైటింగ్ స్కిల్స్ అన్నీ ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిగా స్కోర్ చేయొచ్చు. ఐదు.
తిరుమల విద్యా సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సును విజయవంతం చేసిన విద్యార్థులు, తల్లిదండ్రులకు యాజమాన్యం ధన్యవాదాలు తెలిపింది. కార్యక్రమంలో అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.